Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వాచ్ అయితే కరెక్ట్గా పనిచేస్తుంది. కొత్త సెల్స్ వేసామన్నమాట ఒకరోజు ముందే. అండ్ ఓన్లీ 15 మినిట్స్ ఫాస్ట్ పెట్టాను. ఇంకా మాకు కొంచెం లేట్ అవుతుందిలేండి చలికాలం వల్ల. కొంచెం చలి తక్కువ ఉన్నప్పుడు తొందరగా లేస్తున్నాము. ఇంకా అంతే, ఇంకా ఈ చలికాలం పోయేంత వరకు అయితే. అండ్ ఇక్కడ పాలు పెరుగు ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. అది పాలు గ్రీన్ది, బ్లూ కలర్ ప్యాకెట్ ఏమో పెరుగు. ఈరోజు మా గాయత్రి రిక్వైర్మెంట్ అనమాట, నాకు పెరుగు చారు కావాలని. యాక్చువల్గా తను వేరేది అడిగింది, అంటే ఏమంటారు దాన్ని, పెరుగన్నంని తాలింపు వేస్తారు చూడండి, అది అడిగింది. నాకు రాదని చెప్పి ఇంకా ఓన్లీ పెరుగు చారు చేశాను. ట్రై చేయాలి ఎప్పుడైనా అలాంటి అడిగింది. రాంది రిస్క్ వద్దులే సోన్ గాయత్రి అని చెప్పి ఇంకా నాకు వచ్చినట్టు చేశాను అనమాట. ఇక్కడ మా గాయత్రి అయితే రెడీ అవుతుంది, యుద్ధానికి సిద్ధమని. ఎంత లేజీగా ఉండనో అంతే పని చేయాల్సి వస్తుంది పాపం. 12కి 10కి లేసేది ఇంట్లో ఉంటే, ఇప్పుడు నా మార్నింగ్ 5కి 4కి కూడా లేస్తుంది పాపం. అండ్ ఇక్కడైతే పాలు పెట్టేస్తున్నాను. చక్కెర కూడా వచ్చేసింది. నిన్నటి వీడియోలో మీకు చెప్పాను కదా చక్కెర లేదని. ఇంకొకసారి కొంచెం మర్చిపోయాను అనమాట. చాలా రేర్లేండి ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకుంటాను. నిన్నైతే 2-3 డబ్బాలు కూడా వెతికినా అనమాట. అప్పుడప్పుడు వేరే వేరే డబ్బాలు కూడా వేస్తాను, మర్చిపోతానేమో అని. అంటే కొన్ని కావాలనే పెడతాను అనమాట, దేంట్లో ఒక దాంట్లో దొరుకుతుంది మనకు అయిపోయినప్పుడు అని వేరే వేరే డబ్బాలు వేసి కూడా పెడతాను. అండ్ ఇక్కడైతే పెరుగు చారు కోసం రెడీ చేసుకుంటున్నాను. అన్నం కూడా ఉడుకుతుంది అక్కడ. చాలా సింపుల్గా చేశాను అసలు, చాలా అంటే చాలా టేస్టీ అయ్యింది అసలు, నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఉల్లిగడ్డ, ఒక 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తాలింపుకైతే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఇంకా మెంతులు, మన సిగ్నేచర్ అనమాట మెంతులు. ప్రతి ఒక్క దాంట్లో మెంతులు వేసినందుకే అనుకుంటా అంత టేస్టీగా అయింది. మెంతులు వేసేసి అండ్ ఒక సగం నిమ్మకాయ పిండాను. అది ఎప్పుడంటే పెరుగు వేసేసినాక, ఇవన్నీ వేసినాక తాలింపుకు వేసిన, ఇప్పుడు చెప్పాను కదా తాలింపుకు అన్నీ వేసినాక కొంచెం మంచిగా పచ్చివాసన పోయినాక ఉల్లిగడ్డ, కరివేపాకు అవన్నీ వేసుకోవాలి. పసుపు అన్నీ వేసుకున్నాక అక్కడ మా గాయత్రికి పాలు కూడా పోసేసాను తాగేయమని. అయితే ఇక్కడ తాలింపు వేస్తున్నాను. నూనె వేసినాక అన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. అది కూడా కొంచెం కలర్ మారనివ్వండి. మనం కరివేపాకు, కొత్తిమీర కాదు, కొత్తిమీర వేయాల్సిందే లేదులేండి, కొత్తిమీర అయితే నెక్స్ట్ డే తీసుకొచ్చాను.
మీకు చూపిస్తాను నెక్స్ట్ డే, అంటే ఈ వీడియో తర్వాత వచ్చిందనమాట కొత్తిమీర. అదే కొంచెం ఆలోచించిన టైం పట్టింది. అయితే ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అనేది కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. మెయిన్ అయితే మెంతులు వేసుకోండి. మెంతుల వల్ల ఎంత టేస్ట్ వచ్చిందని అనుకుంటున్నాను నేనైతే. గ్లాస్లో అయితే పెరుగు మనకు కావాల్సినంత పెరుగు తీసుకుని దాంట్లో నీళ్లు కలుపుకోవాలి. ఇంకా దాంట్లోనే ఒక సగం నిమ్మకాయ అయితే పిండేసాను. పిండేసినాక బాగా తాలింపు ఫ్రై అయినాక దాంట్లో పెరుగు పోసేయడమే, అంతే. సింపుల్గా వేసేసాను. మర్చిపోయాను, దాంట్లో కొంచెం కారం కూడా వేసిన. మీరందరూ కారం వేస్తారా వేయరా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట, నేను ఒక దగ్గర చూసాను, ఒకరి ఇంట్లో కారం కూడా వేసిండు తాలింపుకు, అల్లం ఎల్లిగడ్డ కూడా వేసిండు. నేను ఓన్లీ వెల్లుల్లి వేసాను అనమాట. అండ్ ఇక్కడ మేము తాగేస్తున్నాం మా morning energy drink chai and పాలు. వెల్లుల్లి చెప్పడం మర్చిపోయినా కదా, ఒక 4 వెల్లుల్లి కచ్చాబిచ్చి దంచి వేసుకోండి. అండ్ కారం కూడా, కారం వేసిన అల్లం ఎల్లిగడ్డ అయితే వేయలేదు, కాకపోతే నేను చూసిన దగ్గర అల్లం ఎల్లిగడ్డ కూడా వేసిండ్రు. యాక్చువల్గా వేద్దామని తీసుకొచ్చిన, మళ్ళీ దాని మీద చేయి పోకుండా మళ్ళీ వెల్లుల్లి తీసుకుని దాన్ని చేసేసిన అనమాట. చాయ్ మరుగుతుంది ఇక్కడ, అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంతసేపు సోది చెప్పినా కదా దీని గురించి అనమాట, మీకు సోది అనిపిస్తుందేమని నా డౌటు దీని గురించి. అది నిజంగా చాలా బాగుంది అసలు. చికెన్ bagara rice కూడా కలుపుకొని తింటే ఎంత బాగుందంటే చికెన్ కర్రీతో కూడా వద్దనిపించింది అసలు. సూపర్ నెక్స్ట్ లెవెల్ అసలు, ఎంత టేస్టీగా ఉండే. అండ్ బయట వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా చల్లగా. ఇంకా అందరు వస్తే ఎలా ఉంటుందో చూడాలి. అండ్ అది బ్యాక్ వ్యూ, ఇది ఫ్రంట్ వ్యూ. ఇక్కడ ఇన్ని లైట్స్ చూసి ఇక్కడ మనుషులు ఉన్నారేమో అనుకున్నారు, కాకపోతే అందరు లేరులేండి మనుషులు. ఫ్లోర్కి కష్టంగా అంటే ఒక 5 మంది కూడా లేరు. రావచ్చు కదా అందరూ, వస్తే బాగుంటుంది. ఇంకా చెప్పలేం వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మనకు తెలియదు కదా, ఎవరింట్లో ప్రాబ్లమ్స్ వాళ్ళకే తెలుస్తాయి. చూడ్డానికి అందరు బాగానే కనిపిస్తారు కానీ. అయితే ఇక్కడైతే బాక్స్ రెడీ అయిపోయింది. కరెక్ట్గా మేము వంట చేసుకొని లంచ్ చేసే టైంలో మా గాయత్రి ఫోన్ చేసింది, లంచ్ చేస్తున్నామని. అవునా, మేము కూడా ఇప్పుడే తింటున్నాము. నేను అదే సేమ్ మనసులో అనుకుంటా తింటాను. మేము ఇక్కడ చికెన్తో తింటాం, పాపం తను అక్కడ పెరుగు చారుతో తింటుంది అనుకున్నాను. సేమ్ అదే జరిగింది. వీడియో కాల్ చేసింది అనమాట. అయితే లాస్ట్ సండే తను ఇంటికి వచ్చినాక వంట స్టార్ట్ చేసినాము. అయితే అన్నదనమాట, నేను ఇంటికి వచ్చినాక మళ్ళీ మీరు సిటీ ఫుడ్స్ అందరూ చూస్తే తెలుస్తుంది అనమాట, ఇంటికి వచ్చినాక మళ్ళీ నాతో పని చేపిస్తారేమో అనుకున్నా నేను, వంట కూడా చేసుకొని తినేస్తున్నారా అని సర్ప్రైజ్గా ఫీల్ అయింది. అండ్ ఇక్కడ మా గాయత్రికి నేను వేసే జడ పిచ్చి పట్టుకుందనమాట. ఒక 3 రోజుల నుంచి కంటిన్యూగా నాతోనే వేపించుకుంటుంది. రేపటి బ్లాగ్లో కూడా మీకు అదే వస్తుంది అనమాట.
ఇలాంటి తిప్పుళ్ళు జడ అంటే తనకు ఎందుకంత ఇష్టమో తెలియదు, డైలీ అదే వేసుకుంటుంది. నాకైతే చిరాకు. కర్లీ హెయిర్ కదా, క్లిప్పులు అసలు పట్టట్లేదు, అంటే ఆగుతలేవు. లాంగ్ హెయిర్ ఏం ఉండదు కానీ కర్లీగా థిక్గా ఉంటుంది, బ్లాక్గా. దానివల్ల క్లిప్పులు అసలు రెండు పెట్టినా కూడా ఆగదు. ఇంకా ఎలాగోలాగా ఆపాలన్నమాట, అటు రెండు ఇటు రెండు. కింద కూర్చుంది, నిన్నేమో తన చైర్ మీద కూర్చుంది, నేను నిలబడ్డా. ఈరోజు నేను కూర్చున్నా, తను నిలబడ్డది. సెట్ అవ్వలేదు, ఇంకా లేచి నిలబడి మంచిగా నీట్గా దువ్వి అల్లేసిన. అండ్ ఇక్కడైతే పరుగులు పరుగులు స్టార్ట్ అయినాయి అనమాట. బాయ్ చెప్పేస్తుంది అందరికీ. కొంచెం అంటే 6 అట్లా వెళ్ళిపోతున్నారు, 6:15 అట్లా. డైలీ ఇక్కడ నుంచి సెండ్ ఆఫ్ ఇస్తాను అనమాట. బాగా అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా అలానే చేస్తారా? నేనైతే డైలీ సెండ్ ఆఫ్ ఇస్తా అలా. వెళ్ళేటప్పుడు బాయ్ అని చెప్పకుంటే నాకు ఏదో అనిపిస్తుంది. అండ్ 1 అవర్ రెస్ట్ తీసుకొని లేసామన్నమాట. అండ్ ఇక్కడ చాయ్ పెట్టుకుంటున్నాను. అస్సలు తాగాలని లేదు కానీ చలి వల్ల పెట్టుకుంటున్నాను అనమాట. అస్సలు అంటే అసలు తాగాలని లేదు, చలికి అసలు పిచ్చెక్కుతుంది. కొంచెం తక్కువ ఉంది చాయ్, కొంచెం నీళ్ళు, పాలు, చక్కెర అన్నీ వేసుకొని చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో వీళ్ళు వెళ్ళంగానే మొత్తం పని చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా కానీ అలా అయితే సెట్ అవ్వట్లేదు నాకు. వెళ్ళగానే బ్యాక్ టు బ్యాక్ పని చేసుకున్న తర్వాత రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. చూద్దాం ఒక 2 రోజులు అలా చేసి ఎలా అవుతుంది అనేది. ఇలా అయితే అసలు సెట్ అవ్వట్లేదు నాకు. అండ్ అక్కడైతే ఛాయ్ మరుగుతుంది, ఇక్కడ వాటర్ తాగుతున్నా బయట వ్యూ చూసుకుంటా. నిలబడి తాగుంది యాక్చువల్గా, కొన్నే ఉన్నాయి. ఇక్కడ నేను కొంచెం డిఫరెంట్గా కెమెరాని సెట్ చేశాను అనమాట. అదే ఆ యాంగిల్ ఎలా ఉంటుంది వీడియోస్కి అని చూసుకుంటున్నాను. బాగుంది, చాలా బాగుంది. నాకు చెప్పాను కదా మా ఇంట్లో ఎల్ఈడి ట్యూబ్లైట్ అనమాట. ఓవర్ లైటింగ్ వల్ల కెమెరా అనేది క్లారిటీగా రావట్లేదు. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయాలి. అండ్ ఇక్కడైతే చాయ్ మరిగిపోతుంది. ఎక్కువ పెట్టుకోలేదులేండి, కొంచెమే పెట్టుకున్నా. ఒక్కోసారి వీలైతే అదే 2 సార్లు తాగుతా. అండ్ ఇక్కడైతే వేడి నీళ్ళు ఉన్నాయి, ఒకరోజు ముందు చేసుకొని పెట్టుకున్నా. బాటిల్లో పోసుకొని టేబుల్ మీద పెట్టుకుంటే బాటిల్ కనిపించినప్పుడు ఒక 2 2 బుక్కలు తాగుతూ ఉండాలి. ఈ చలి వల్ల నీళ్ళు తాగరు చాలామంది, కానీ తాగాలి.
బయట మనకి చలిగా ఉంటుంది, లోపల బాడీకి ఏం చలిగా ఉండదు, వేడిగానే ఉంటుంది. దానికి కూడా నీళ్ళు కావాలన్నమాట. వీలైనంత వరకు వాటర్ తాగండి. అండ్ మీకు బాగా చలి పెడితే గోరువెచ్చని నీళ్ళు తాగండి, చాలా చలి తగ్గుతుంది, చాలా చాలా కంట్రోల్ అవుతుంది. ఇది నా ఓన్ ప్రయోగం అనమాట. ఇంకా తట్టుకోలేం, చాలా చలి పెడుతుందంటే కొన్ని గోరువెచ్చని నీళ్ళు తాగేస్తే ఒక గ్లాస్ అట్లా, చెంబిడు కాదు గ్లాస్ తాగండి, చెంబిడు అంటే ఎక్కువైపోతాయి, కాలుతుంది. బాగా విపరీతంగా చలి పెడితే కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగితే వేడైతాయి అనమాట. అండ్ ఇక్కడ కుర్చీలు బాగా అదైపోయినాయి రిపేరు. మొన్న ఒక కట్టె పెడితే వెళ్ళిపోయింది, అది పెడదామని ట్రై చేసినా కానీ రాలేదు. ఇంకా నేను చాయ్ తాగుతున్నా, అలాగే జుట్టు కూడా సెట్ చేసుకుంటున్నా. అక్కడ కాక్రోచ్ కనిపించి నన్ను డిస్టర్బ్ చేస్తుంది అనమాట. నిన్న ఈవినింగ్ బ్లాగ్లో వేసుకున్న స్వెటర్ ఇప్పుడు మార్నింగ్ బ్లాగ్లో తీస్తున్నాను అనమాట. నిన్నటి వీడియో చూస్తే మీ కెమెరా ముందే వేసుకున్నాను అనమాట. ఆ రోజు ఏం పని లేదు సాటర్డే వీడియోలో, మండే వచ్చింది ఆ వీడియో మీకు సాటర్డేది. ఆ రోజు వేసుకున్న అదే అప్పుడు మీకు ఈవినింగ్ వేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తీసాను అనమాట. అయినా పెద్ద వెచ్చగా ఏమి ఉండదులేండి, ఇంకా బెటర్ బయట కన్నా. ఒక గాజు ఇరిగిపోయింది ఇందాకనే. అండ్ ఇక్కడ కూడా కొంచెం కెమెరా అనేది మార్చాను అనమాట. ఇట్లా కెమెరా పెట్టి పని స్టార్ట్ చేయగానే మా ఇంట్లో మనుషులు వచ్చేసిండ్రు. కొంచెం డిఫరెంట్గా బాగానే ఉంది, కానీ అప్పుడప్పుడు కొంచెం అలా ఫోకస్ పోతుంది వస్తుంది చూడండి. అలా అవ్వద్దు అనుకుంటున్నా. రేపు ఇంకో సైడ్ పెట్టి మార్చి చూద్దాము డిఫరెంట్గా. ఆ స్టాండ్ కనిపిస్తుంది కదా, ఆ బట్టల స్టాండ్ సైడ్ పెట్టి ట్రై చేద్దాం, చూద్దాం. అయినా అటువైపు నుంచి చేసినా కూడా it's light tube light ఉంటుంది కాబట్టి అలానే ఉంటుంది కావచ్చు. బెడ్ దులపడం అయిపోయింది, కిందనే ఉంది. డోర్ వెనకాల దాకా బెడ్ వచ్చింది చూడండి. ఈ యాంగిల్ మీరు ఎప్పుడు చూడలేదు కదా. లోపల రావాలంటే ఒక మనిషి పట్టగలుగుతారు అంతే. చాలా చిన్న రూమ్లు ఉంటాయి, మరి అంత పెద్దగా ఏముండవు. ఇంకేం చేస్తాం, అదే పెద్ద అదృష్టం. ఇంత కూడా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంతైనా సొంత ఇల్లు సొంత ఇల్లే అనమాట. ఇది పొత్తుల ఇల్లు అనుకోండి, మాకు సొంత ఇల్లు కాదు, పొత్తుల ఇల్లు. మాకు ఇంకా ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. మా అమ్మ ఊర్లో ఉంటుంది కాబట్టి మేము ఉంటున్నాము. ఇంకా మా అమ్మ వచ్చినప్పుడల్లా మా అమ్మ మా పెద్దమ్మ ఇక్కడనే ఉంటారు.
నేను అనుకునేదాన్ని అనమాట, మాకంటే మేము రెంట్ కట్టుకోగలుగుతాం, పాపం మా అమ్మకు రెంట్ కట్టుకోవాలంటే ఇబ్బంది, వస్తే బాగుండే అనుకునేదాన్ని. చాలా అంటే చాలా అనుకునేదాన్ని. మేమంటే ఫ్యామిలీ ఏదో విధంగా కట్టుకుంటాం, మా అమ్మ సింగలే కాబట్టి చాలా మనసులో బాధ అనిపించేది చాలాసార్లు. దేవుడి దయ వల్ల మాకు ఇవ్వకుండా మా అమ్మకని ఇచ్చిండు. ఇప్పుడు మేము ఉంటున్నాం లేండి. అండ్ ఇక్కడైతే ఊడ్చేస్తున్నాను యాజ్ యూజువల్గా సేమ్ మన మ్యాట్స్ అన్నీ బయట వేసేసి. కొంచెం మార్నింగ్కి పని చేసుకుంటే ఎలా ఉంటుందో చూడాలి. కాకపోతే ఈ చలి వల్లనే నేను అస్సలు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. బాగా విపరీతంగా చలిగా ఉంటుంది. నేను పాత ఇంట్లో ఉన్నప్పుడు అనుకునేదాన్ని, అంటే రియల్గానే నాకు చలికాలం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మార్నింగ్ ఎండ ఉంటుంది, నైట్ చలిగా ఉంటుంది. ఇది చికెన్ అనమాట, ఈరోజు సండే స్పెషల్ కాబట్టి తర్వాత మాట్లాడుకుందాం. ఇది చూడండి ఒకసారి, ఇది జొమాటో నుంచి 10 నిమిషాల్లో డెలివరీ వచ్చింది. ఇవి ఓన్లీ 100 రూపీస్లో అంట, ఏదో ఆఫర్లో ఉన్నాయంట. అంటే వాళ్ళు ఇచ్చినవి తీసుకోవాలి, మనకు నచ్చినవి తీసుకోలేము. వాళ్ళైనా అంతే కదా, ఏది తక్కువ ఉంటే అది ఇస్తారు కదా. 100 రూపీస్లో ఇవన్నీ ఇవ్వాలంటే. మీ దగ్గర కూడా జిప్టోనా ఏదో ఉంది చూడండి, నేను సరిగ్గా గుర్తులేదు నాకు. జొమాటో కాదు జిప్టో అనుకుంటా. అయితే దాంట్లో 4 నిమ్మకాయలు వచ్చినాయి, 6 గుడ్లు వచ్చినాయి. కొత్తిమీర చూసారా, కొత్తిమీర కూడా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర తక్కువైంది రేట్లు కూడా. నేను బయట వెళ్ళి చూస్తే నిన్న సండే కాబట్టి బయటికి వెళ్ళాం, కొంచెం అలా ఒక రౌండ్ వేసి వద్దామని. 10కి 3 కట్టలంట. మీ దగ్గర ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. 1 కేజీ టమాటాలు కూడా ఉన్నాయి, 1 కేజీ ఉల్లిగడ్డలు. ఇవి ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. మేము తెచ్చుకున్న ఉల్లిగడ్డ 100కు 4 కిలోలు, చిన్న చిన్నగా ఉంటాయి. ఇవి కూడా మాకు ఒక రెండు నెలలు వస్తాయన్నమాట. నేను సేమ్ ప్రతి కర్రీలో అయితే ఉల్లిగడ్డలు కూడా వేయను, కొన్నిట్లోనే వేస్తాను. క్యాబేజ్లో వేయను. ఇంకా చెప్తాను గుర్తొచ్చినప్పుడు, ఇప్పుడు ప్రస్తుతానికి గుర్తొస్తలే, వీడియో వెళ్ళిపోతే కాబట్టి దానికి మాట్లాడుతుండాలి. అండ్ ఇక్కడ క్యాబేజు 1 2 3 4 5 6 ఐటమ్స్ వచ్చినాయి. ఇదే అనమాట బ్యాగు. పేరు చదువుకున్నారా? దాంట్లోనే అనమాట. 10 నిమిషాల్లో చూడండి ఒకసారి. మీ ఫోన్లో కూడా యాప్ ఉంటే ఆఫర్స్ ఉంటాయి అప్పుడప్పుడు. ఎక్కువ అయితే ఇలాంటప్పుడే ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు చలికాలంలో రేట్లు తక్కువ ఉంటాయి కదా కూరగాయలు. అన్నీ ప్యాక్ చేసేసి లోపల సెట్ చేసేస్తున్నాను. ఈరోజు అయితే దాని కర్రీ కూడా చేసేసిన. ఈరోజు అంటే మీకు రేపు వస్తుంది అనుకుంటా వీడియో.
రేపు సండే వీడియో కాబట్టి ట్యూస్డే వస్తుంది. అందరు మండే వీడియో చూస్తారా అంటే సాటర్డే రోజు వీడియో. అండ్ ఇక్కడైతే టేబుల్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ ఈరోజు సండే కాబట్టి కొంచెం మామూలుగానే చేసేసుకుంటున్నాను. మరి బట్ట పచ్చిగా చేసి డీప్ క్లీనింగ్ ఏం చేయట్లేదు. యాక్చువల్గా సండే సండే వీడియో కూడా చేద్దాం అనుకున్నాను, కానీ చేసింది మంచిది. నాకు కొంచెం మధ్య మధ్యలో ఏదో ఒక పని వస్తుందన్నమాట, ఇంకా వస్తూ ఉంటాయి. ఇంకా రేపు కూడా ఏమైతుందో తెలియదు. వీడియో అయితే వస్తుంది మీకు, నేను వీడియో చేయగలుగుతున్నా లేదో తెలియదు, చెప్తాను మీకు ఎందుకు అనేది. చిన్న పని స్టార్ట్ చేస్తున్నాము, చాలా చిన్న పని. అందరూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పకండి. అండ్ ఇక్కడ పచ్చి కొబ్బరి ఉంది, లాస్ట్ సండేది. డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఐస్ అయిపోతుంది. దాన్ని నీళ్ళలో వేసి పెడుతున్నా బయట. మనం వంట చేసే టైం వరకు అది మెత్తగా అయిపోతే మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను తొందర తొందరగా చేసుకుని బయటికి వెళ్తే వీళ్ళు వంట స్టార్ట్ చేస్తారు. ఈరోజు నేను చికెన్ కడగలేదు. లాస్ట్ సండే మీకు సిటీ ఫుడ్స్ సందేలో చెప్పినా కదా నేనే కడుగుతాను. అసలు నాకు అడగకుండానే కడిగేసిండ్రు, ఉప్పు కారం కూడా కలుపుతుండే. అప్పుడు చూసి షాక్ అయినా అనమాట. ఇంకా అప్పుడప్పుడు ఇంకేం చేయలేమని కళ్ళు మూసుకొని తినేసిన. నేను చేస్తే కొంచెం అన్నీ కలిపి పెట్టేస్తాను, తనే చేసుకుంటాను అనమాట. ఓపిక్గా, ఇంట్రెస్ట్గా, కొంచెం వెరైటీగా మసాలా గ్రేవీలాగా చేస్తే ఒక 4 రోజులు తినొచ్చు అంటే తినొచ్చని. మార్నింగ్ ఏంటంటే డైలీ నైట్ టైంలో అయితే కంపల్సరీ ముక్క ఉండాలనిపిస్తుంది. మాకు కాదు మా ఇంట్లో, మేము కూడా తింటాంలేండి. ఎందుకు తినడం ఒకరు బదలామవడం అందరూ, కానీ ఇంకా అందరం తింటాం. ఇంకా ఒకరు తింటే ఒకరి ముఖం చూసుకుంటూ ఉంటే ఉండలేం కదా. ఇంకా అందరు ఇలాంటి నిందలు పాలు ఒకరు అవ్వడం ఎందుకు, అందరు తింటాం. ఇంకా కిచెన్ ఊడ్చేసి నేను బయటికి వచ్చేస్తే ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. బయట పనులు బయట, అక్కడ కిచెన్లో ఇక్కడ ఊడ్చి అక్కడికి వెళ్ళేసరికి చికెన్ కడగడం అయిపోయింది, ఉప్పు కారం కలపడం అయిపోయింది. నేను షాక్ అయిపోయినా అనమాట. నాకు కొంచెం లేట్ అయింది, కాకపోతే ఈరోజు సండే ఫుడ్ ప్రిపేర్ తొందర అయింది అనమాట. కానీ నేను ఎంత తొందరగా వస్తానో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవినింగ్ అవుతుందేమో అనుకొని కొంచెం లేట్ లేసాను. అందుగురించి ఇప్పటి నుంచి పని చేసుకున్నాక రెస్ట్ తీసుకోవాలి. మార్నింగ్ 5, 6, 6:30 వరకు వీళ్ళు వెళ్ళిపోతారు. నేను పడుకునేసరికి నిద్ర రావాలంటే 1 అవర్ పడుతుంది. మళ్ళీ ఒక 1 అవర్ నిద్ర అంటే దాదాపు ఒక 2 అవర్స్ అక్కడనే టైం వేస్ట్ అవుతుంది నాకు. అందు గురించి టైం చాలా వాల్యుబుల్ అని వెళ్ళగానే పని చేసుకొని పని చేసుకున్నాక నిద్ర కూడా తొందరగా వస్తుంది. ఇంకా వీళ్ళు వెళ్ళంగానే చలి పెడుతుంది, బాగా చలి అంటే చలి ఉంటుంది, టైం పడుతుంది నిద్ర రావడానికి కూడా. అండ్ ఇక్కడ ఊడ్చిందే ఊడుస్తున్నా, ఊడ్చిందే ఊడుస్తా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఏదో ఒకటి కనిపిస్తూ ఉంటాయి, నాకు చిరాకు వస్తూ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క వెంట్రుకలు అలాంటివన్నీ ఊడ్చే కొద్దీ వెళ్తూ ఉంటాయి, ఊడ్చే కొద్దీ వెళ్తూ ఉంటాయి. అదేంటో ఏమో. డోర్ తీసి దాని ముందులో కూడా కొంచెం ఉంటాయి సన్నగా దుమ్ములాగా, అక్కడ ఊడ్చేసి బయట కూడా ఊడ్చేయాలి. ఇక్కడ డోర్ తీయగానే చాలా చల్ల గాలి కూడా బాగా వస్తుంది. ఎండాకాలం చాలా బాగుంటుంది. ఇంకా తెలిసిందే ఇప్పుడు చలికాలం కాబట్టి ఇంకా దాని గురించి మాట్లాడాలి. చూసేసారా, కడిగి కారం ఉప్పు కూడా వేసేసాను. ఇంకా అందు గురించి ఫుల్ వీడియో తీయలేదు, నాకు మూడ్ ఆఫ్ అయిపోయింది అనమాట. కాకపోతే కర్రీ బాగా అయింది, టేస్టీగా అయింది. కానీ 2 సార్లు తిన్నామన్నమాట. ఎందుకంటే తొందరగా వంట ప్రిపేర్ అయిపోయింది. 3 వరకు తినేసినాం, మళ్ళీ నైట్ 9:30 వరకు తినేసినాం అనమాట. అండ్ ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఫ్రెష్ అప్ అయినాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తినేసినాం అనమాట. హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకో కొత్త వీడియోలో కలుద్దాము. హ్యాపీ సండే మీ అందరికి కూడా. అంటే ఈరోజు ట్యూస్డే, మీకు వీడియో వచ్చే టైం వరకు, కాకపోతే వీడియో అనేది సండేది.